పెళ్ళైన కొత్తలో మరి అమ్మమ్మకి తెలియకుండా ఏమన్నా నడిపించేవాడు అనే అమ్మమ్మ కనుక
అమ్మమ్మ కాలం చేసింది.
లేరా?
కొడుకులు లేరు, కొడుకులు చచ్చిపోయినాక 5
ఎంత బాధపడి ఉంటావు అమ్మమ్మ చనిపోయినప్పుడు?
మస్తు అరే మస్తు బాధపడ్డాం సార్ మేము.
హాయ్ వివర్స్, ముఖంలో ఎటువంటి బాధ విషాదం లేని ఈ తాతను విధిరాత తన కుటుంబంతో పాటు సర్వము కోల్పోయేలా చేసింది. అయినప్పటికీ తాత ముఖంలో చిరునవ్వు ఏమాత్రం చెదరలేదు. ఉన్న దాంట్లో తృప్తి చెందక లేని దానికోసం ఆరాటపడే ప్రతి ఒక్కరికి ఈ తాత గుణపాఠం అవ్వాలి. ఈ తాత జీవితంలో బాధాకరమైన మలుపులు మీరు కూడా తప్పకుండా చూడాలి. తాత
రుక్మయ్య, రుక్మయ్య సారు.
రుగ్మయ్యనా?
ఇంకా ఈ ఊరే అక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది.
ఇక్కడేనా, ఈ ఊరేనా? ఇంకేం సంగతి, తిన్నావా మరి?
చిన్న వచ్చి
ఏం కూరే?
పప్పు చేసింది, టమాటా, టమాటా పప్పు.
టమాటా పప్పా? మొదలే. ఏం చేస్తుంటారు అమ్మమ్మ కనుక?
అమ్మమ్మ కాలం చేసింది 25 ఏళ్ళు. మా అల్లుడు చచ్చిపోయిండు, బిడ్డ ఒకటి నాకు ఇంత వదిలిపెట్టింది.
అవునా? అల్లుడు కూడా బిడ్డ ఒకదేనా?
ఆయన పోయిండు 6 ఏళ్ళు.
కొడుకులు ఎవరు లేరా?
బిడ్డ లేరు, ఆమెకు పిల్లలు కాలేదు, పిల్లలు కాలేదు ఆమెకు.
అవునా? నీకు కొడుకులు లేరా?
కొడుకులు లేరు, కొడుకులు చచ్చిపోయినాక 5 ఏళ్ళ కింద పెట్టింది.
అయ్యో.
మస్తు కష్టపడ్డాం మేము.
ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
ఉండే అప్పుడు మా బిడ్డ పోయినప్పుడు అమ్మి అల్లునికి అని తాగి తాగి ఆటో తీసుకుని అది తీసుకుని అన్నీ
ఇప్పుడు ఇద్దరు కలిసి ఉంటున్నారా బిడ్డ నువ్వు?
ఆమె ఉంటుంది ఉంటుంది ఈ ఊరినే అక్కడ కొనుక్కున్నాను ఇక్కడ బయట.
ఇక్కడే కావు, ఈ ఊర్లోనే ఉంటున్నారా? అదే. పిల్లగాలు లేరా తనకి, ఆమెకి?
ఆమె గాలేదు పిల్లలు.
మళ్ళీ మళ్ళీ చేయలేదు తర్వాత ఆయన చనిపోయిన తర్వాత?
ఏం చేసింది ఇక మళ్ళా ఈ కరం అనుకొని ఊరుకున్నాం. ఏదో వంతు పాలేదు, ఏదో కష్టపడ్డా.
అదేలే. వ్యవసాయం చేస్తున్నావు మరి ఇంకా?
ఇవేం చేతగాని ఏం లేదు, కాళ్ళు నడవని.
కాళ్ళే నడవనా?
85 ఏళ్ళు నుంచి ఏ పొలం అమ్మేసింది ఎప్పుడు అప్పుడు అమ్మేసి అల్లునికి ఆటోలు ఇప్పిస్తారు, 2 3 వందలు బంగారం తెస్తే బంగారం అంత అమ్ముకుని తిని ఓ రాజ్యాలు బట్టి తాగి తాగి వస్తే 2000 వస్తాయి నాకు, 2000 వస్తాయి.
అదే కౌలుకి ఇస్తున్నావా మరి? అమ్మేసినవా? అదేలే. పింఛన్ ఏమన్నా వస్తుందా మరి ప్రభుత్వం? 2000 వస్తుందా? ఇదివరకు ఎంత వచ్చినాయి పెన్షన్?
కాకపోతే 500, 300, 400, 1000 దాకా ఎవరి
ఇప్పుడే మంచిగా వస్తున్నాయి పింఛను?
ఇప్పుడు వస్తున్నాయి.
అదివరకు మంచి రాలేదా?
అంతకుముందు 100, 200, 300, 1000 రూపాయల దాకా వచ్చింది.
100 200లేనా? అదేంది?
అప్పుడు కొన్ని సమయం లేదు కదా. ఇక అందరూ ఇప్పుడు చాలా మందికి వస్తున్నాయి.
చదివినవా చిన్నప్పుడు? ఎంతవరకు చదివినవే?
ఏం అప్పుడు ఎవరు స్కూల్ ఎక్కడ లేదు, స్కూల్ లేవు.
స్కూల్లో లేవా?
పొలం కానీ చిలకలు వచ్చింది.
అదేలే.
ఎవరు వ్యవసాయం పెట్టింది అన్నాడు చదువు.
ఆ! ఇప్పుడు ఇప్పుడు మా వయసు ఉండరు నాయన.
ఎప్పుడో మొత్తం చదివినాక ఏమవుతుంది?
హ్మ్.
అప్పుడు ఎక్కడ చదువు లేదు, స్కూల్ లేదు, పంతులు లేదు, ఎవరు లేదు.
ఆ!
చిన్న ఉన్నకి చదువున్నా దూరకాడ పెట్టింది. సంవత్సరం 50 రూపాయలు దూరం సరే ఇంటికి రావాలి చేయాలి.
అదేలే. హ్మ్.
అంత తీసుకొచ్చేసి చేసి
హ్మ్. మరి ఫ్రెండ్స్ గినక ఏమన్నా ఉన్నారానే మంచిగా ఆపదలో ఏమన్నా వస్తే ఆదుకోవడానికి ఇప్పుడు?
ఏమొచ్చినా కానీ అంతగానే వాడుకుంటారు దీంట్లో.
అలా ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉన్నారా?
ఉన్నారు ఆ పోరడు మొన్న చాలా అంటే 2 వేలు దాకా ఖర్చు పెట్టిపోయింది.
హ్మ్. హ్మ్. అప్పట్లో ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? నార్మల్‌గా పెద్దలు కుదిరిచ్చారానే?
పెద్దలు పెద్దలు చేసిండ్రు.
పెద్దలు చేసిండ్రా?
అప్పుడు ఎవరు ప్రేమించి ఎవరు ఏ లేవు.
అప్పట్లో లవ్వులేమి లేవా నీకు? ఓయమ్మ! హ్మ్.
35 సంవత్సరాలు దాటినాక అయ్యింది.
30 సంవత్సరాలు దాటినాకయిందా పెళ్లి?
అది
అదేలే. లవ్ ఉండకుండా ఉంటది గానీ అమ్మ ప్రతి ఒక్కరికి లవ్వులు ఉంటాయిగా.
అప్పుడు ఉన్నాయి అప్పుడు, ఇప్పుడు ఎక్కడ అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు లేవు.
ఆ! ఆ! పెళ్లయ్యాక కూడా కొంతమంది లవ్వులు గినక నడిపేదిగా అట్లేం లేవా?
అట్లున్నారు కానీ మనకి ఏమి అనుకోలేము. వ్యవసాయం వ్యవసాయం మేము.
అదేలే. ఇప్పుడు కాలం అంటే ఇక మరీ ఇదైపోయిందే. ఏం చెప్పలేం.
అరే చెప్పేటట్టు
చెప్పేటట్లు అప్పుడంటే కొద్దిగా అట్టా ఇట్టా మరి అట్టుండి ఇట్టుండు అని చెప్పి మరి మంచిగా అద్దులు ఏమని చెప్తున్నావు ఆ పిల్లగాళ్ళకు ఉంటారా కాలేజీ పోయే పిల్లగాళ్ళు గనుక?
ఎవరి దగ్గర పోను సార్ నేను.
ఎవరు ఈనేటట్లేరు.
ఇది పోనే పోనే ఎవరి దగ్గర పోను.
ఆ! ఇక మనదేదో మనం ఏందో.
ఇంత ఇంట్లో ఈడొచ్చి చెప్పు తీసా లేకపోతే ఇంటికాడ ఎవరి దగ్గర పోను, ఎవరితో మాట్లాడ.
హ్మ్. అదేలే. హ్మ్.
ఇక దీన్ని వాడికైతే పడితే లేకపోతే
అదేలే. ఇట్లా చదువుకునే పిల్లగాళ్ళు వచ్చి మంచిగా వ్యవహారం చేస్తుంటారని ఏమన్నా?
ఎవ్వరు ఇక ఎవరైనా కొని ఎవరు రాసిన దగ్గరికి
హ్మ్. అదేలే.
చదువుకున్నారు జర అప్పుడు ఇంకెంతమంది ఇక
హ్మ్. మరి అప్పుడు పెళ్ళైనప్పుడు పెళ్ళైన కొత్తలో మరి అమ్మమ్మకి తెలియకుండా ఏమన్నా నడిపించేవాడు అనే?
అంటే ఇవే
తెలిస్తే కొట్టేదాన్ని నడిపిపోయాడువే? ఆ!
మాటలు మాటలు కట్న కట్టని ఉన్నారు అప్పుడు, ఇప్పుడు ఉన్నారు అప్పుడు ఎక్కడ అప్పుడు కాలంలో లేకుండా
ఉంటేలే గాని ఇక అట్టట ఇక అట్టట. అదేలే. అప్పుడు కాలంలో కొద్దిగా మంచిగా ఉండేవాళ్ళు.
చాలా మంచిగా ఉన్నారు అప్పుడు.
హ్మ్. అదేలే.
అప్పుడు జమానాకి ఈ జమానా చాలా పొరపాటు అయింది.
హ్మ్. హ్మ్.
మొత్తం తెలిసిపోయింది. అప్పుడు ఎక్కడ వేరే మాటలు ఎన్ని మాటలు వాడుతుంది
హ్మ్. మ మంచి గుడికి పోతావానే?
వీటికి వచ్చేప్పుడు దండం పెట్టుకుంటాం.
దండం పెడతావా? శివయ్యకి దండం పెడతావా? హ్మ్. వచ్చే జన్మ మంచిగా ఎట్లుండాలి అట్లుండాలని చెప్పి మొక్కుంటావా?
మొక్కుతాం, దయాన్ని మొక్కుతాం.
హ్మ్. అదేలే. అంటే ఇప్పటికే లవ్వులు ఉన్నాయి కానీ మళ్ళీ నువ్వు మళ్ళీ ఇంకో జన్మ ఇచ్చేటప్పటికి అప్పుడు ఎట్లుంటుందో జనరేషను.
ఏమయ్యిందో ఎక్కడ ఏముందో
ఆ! అదే దానికోసమైనా కొద్దిగా మంచిగా మంచి భార్యని అదే కోరుకుంటావు కదా!
ఏమయ్యిందో ఏమయ్యిందో మేమేదో దేవుడు ఇచ్చినంత తింటున్నాము, ఇక అంతే అది చేసుకుంటున్నాం, మొక్కుతున్నాం అంతే.
హ్మ్. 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 అదేలే.
సార్ నువ్వు ఇచ్చిన సార్ రొట్టి మంచిగా తింటున్నా తగ్గుతుందంట.
హ్మ్.
ఇంకేమో
అమ్మమ్మ ఉన్నప్పుడు మంచిగా చూసుకునేవాడివానే?
మంచిగా చూసింది, మంచిగా చేసింది ఆమె సంసారం.
ఆ!
నాకు పైసలు ఉండింది ఆమె ఉన్నప్పుడు.
ఎంత బాధపడుంటావు అమ్మమ్మ చనిపోయినప్పుడు.
మస్తు ఆరే మస్తు బాధపడ్డాం సార్.
దేవుడా ఎట్ట రాసావు రాత.
ఇంకా నల్లటి నెట్టుండే ఇంట్లో.
మామూలుగా సినిమాలకు గనుక వెళ్ళేవాళ్ళా మీరు?
ఏది ఏది లేదు మాకు, చిన్న లేదు.
హ్మ్. అంటే ఈ కొద్దిగా మంచి జనరేషన్ అప్‌డేట్ అయిన తర్వాత కూడా ఏమన్నా?
లేదనుకోలేదు. ఇంకా ఇంట్లో ఇప్పుడు నాకు టీవీ పెట్టుకొని చూస్తుంది, టీవీ పోయిందంటే పోయింది పోయింది.
మందేమన్నా ఏస్తావానే మరి?
ఏది ఇంకా చాలా తాగుతా, చాలా తాగుతా అంటే ఏది ఏది ఇంత అన్నం తింటే చాలా తాగుతా.
మందేయవా? చాయ్ తాగుతావు అంతే ఇంకా. హ్మ్. చాయ్ అన్నం, చాయ్ అంతే. హ్మ్.
ఏది అలవాటు లేదు.
అసలు ఫస్ట్ నుంచి అలవాటు లేదా? లేదా అమ్మమ్మకి భయపడేమన్నా?
ఎప్పుడు లేదు, ఎప్పుడు ఆమె అనుకో.
ఆ! ఎప్పుడు అలవాటు. సుట్టేస్తావానే మన భాష లెవెల్‌లో?
బీడి తాగుతావు.
తిప్పి తిప్పి కొడతావా ఇట్లా? ఎట్లా తాగుతావే?
ఒక బాగా తాగి ఇస్తుంది అక్కడ వాడి.
అమ్మమ్మకి భయపడ పాడేసినావా?
ఏ లేదు, అమ్మ ఏమనుకుంటా
హ్మ్. ఓపికుంటదా? తాగినా గాని ఏమందా? హ్మ్. ఇంక తెచ్చిచ్చిద్దా తాగమని?
సామాన్ తెచ్చింది మేము తెచ్చుకుంటు కానీ వ్యవసాయం కొడుతుంటే కదా ఎదురుతో మేము అప్పుడు.
హ్మ్.
అమ్మని అలవాటు ఉండే, ఎందుకంటే లేవటే వాడు చెప్తుండే ఇట్లా నచ్చి నచ్చి కడుపు ఉంటుండే, లేపిస్తుంది పెద్ద మనుషులు, ఇది తాగుంటారు తాగుతారు.
హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్.
ఇట్లా అలవాటు అయిపోయింది అప్పుడు.
అదేలే. మరి ఏం తింటారా? చికెన్ ఎక్కువ తింటారా? మటన్ ఎక్కువ తింటారా? చేపలు ఎక్కువ?
ఏ చేపలు లేవు, చేపలు చిన్నగున్న బాగా తిన్నాం, ఇప్పుడు లేవు.
ఇప్పుడు లేవా?
లేదు.
అమ్మమ్మ ఏది బాగా తింటది?
ఏది అంటే ఆమె కూడా అంతే, నేను కూడా అంతే.
హ్మ్. మటను, చికెన్ ఏం తినరా?
ఏది ఉన్ననాడే తింటామంటాం, లేకపోతే లేదు.
అదేలే.
ఆమె కూడా అంతే, నేను
మొత్తం ఎన్ని ఎకరాల పొలం అమ్మినవే?
2 ఎకరాల ఉండే ఆయనకి అమ్ముకున్నప్పుడు 2.5 లక్షలు వచ్చి ఆయన అల్లుడు నన్ను మస్తు దగ్గర
హ్మ్. హ్మ్. అప్పులు ఏమన్నా ఉంటే కట్టినవా? లేకపోతే అప్పులేమి లేవు?
అప్పు లేకుండే ఆయన పెళ్లి చేసిన బంగారం అమ్ముకొస్తున్నాడు, నువ్వు ఆటోకి చదివి అమ్ముకొస్తున్నాడు.
ఆ! హ్మ్.
మళ్ళీ ఆయనకి పట్టుబడితే మళ్ళీ 30,000 పెట్టి ఆటో ఇప్పించాడు.
హ్మ్.
అది 2 నెలలు నడిపించిన అయిపోయింది.
హ్మ్. ఎవరితోనైనా గొడవలు పడుతుంటావని అంటే మామూలుగా ఎవరైనా గొడవ పడుతుంటారా నిన్ను ఉట్టి పుణ్యానికి?
నేను పోను, నేను ఎవరి దగ్గరికి పోను,
ఆ! వాళ్ళు ఎవరైనా ఉత్తి పుణ్యానికి నీ మీదకి వస్తుంటారా గొడవ కిందక?
ఎవరు రారు దగ్గరికి పోను.
హ్మ్.
ఊళ్ళో బిడ్డ వేరే వాళ్ళు తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఎవరి దగ్గర పోను, మాట్లాడతలేరు ఎవరు పని చదువుకొని ఉన్నాడు, అది ఏమంటే ఏమన్నా
అదేలే. హ్మ్. హ్మ్. అప్పట్లో నీ ఫ్రెండ్స్‌కి ఏమైనా హెల్ప్ చేసేవాడివా ఎవరైనా ప్రేమించుకుంటే?
ఎవరేం హెల్ప్ చేయలే, ఎవరి దగ్గర పోలే నేను అప్పుడు.
హ్మ్.
బయట ఎటు వ్యవసాయం అక్కడనే.
అదేలే.